ఉత్తమ డివిజన్గా తీర్చిదిద్దేందుకు తన వంతు కృషి చేస్తున్నామని పంతొమ్మిదో డివిజన్ కార్పొరేటర్ మీసాల సవిత శ్రీనివాస్ రావు అన్నారు. ప్రజల సహకారంతోనే అభివృద్ధి సాధ్యమవుతుందని వారు తెలిపారు. నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని పంతొమ్మిదో డివిజన్ కంటేశ్వర్లో వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు స్థానిక డివిజన్ కార్పొరేటర్ మీసాల సవిత శ్రీనివాస్ వివిధ అభివృద్ధి పనులకు స్థానికులతో కలిసి భూమి పూజ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మీసాల ఫౌండేషన్ ద్వారా ఇప్పటికే ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని తెలిపారు. ప్రజల సహకారంతోనే ఉత్తమ డివిజన్గా తీర్చిదిద్దేందుకు ప్రజలందరి సహకారంతో అందర్నీ కలుపుకొని డ్రైనేజీలు, రోడ్లు, విద్యుత్ సరఫరాలో అంతరాయం కాకుండా అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయడం జరిగిందని తెలిపారు. కొన్నేళ్లుగా మీసాల ఫౌండేషన్ ఆధ్వర్యంలో సమాజసేవలో భాగంగా తమ వంతు బాధ్యతగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టిన విషయానికి ప్రజలందరికీ తెలిసిందే. ప్రస్తుతం కూడా ఇంకా ప్రజలందరి సహకారంతో మరెన్నో సేవా కార్యక్రమాలు చేపట్టడంతో పాటు డివిజన్ అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తామని వారు తెలిపారు. అభివృద్ధి కార్యక్రమాల్లో మీసాల ఫౌండేషన్ వ్యవస్థాపకులు మీసాల శ్రీనివాసరావు, పద్మశాలి సంఘం నాయకులు విజయ్, గణేష్, తాడిత తదితరులు పాల్గొన్నారు.
పంతొమ్మిదవ డివిజన్లో వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు భూమి పూజ చేయడం జరిగింది. అలాగే నిన్న మేయర్ గారు కూడా వచ్చి వాళ్ళు కూడా భూమి పూజ చేయడం జరిగింది. నిజామాబాద్ నగరంలోని అరవై డివిజన్లలో ఉత్తమ డివిజన్గా తీర్చిదిద్దడం కోసం ఈ కంటేశ్వర్, మారుతి నగర్, గ్రీన్ పార్క్ ఈ ప్రాంతం మొత్తాన్ని అత్యంత వేగంగా అభివృద్ధి చేయడం కోసం మేము కృషి చేస్తూ ఉన్నాము. రాష్ట్రంలో ఆదర్శ గ్రామంగా అంకాపూర్ ఎలా ఉందో, నిజామాబాద్లోని అరవై డివిజన్లోని ఈ పంతొమ్మిదవ డివిజన్ను అభివృద్ధి చేస్తూ ఉన్నాం మేము. దానికి పద్మశాలి సంఘం వాళ్ళందరూ కూడా సహకరించడము, ప్రజల సహకారము, మున్సిపల్ సిబ్బంది సహకారము, అందరి సహకారము చాలా సంతోషం. Thank you.